సస్పెండ్ చేయడం జరిగినది. బేషరతుగా వాళ్ళను అసెంబ్లీలోకి తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తా ఉన్నాము. పోలీసుల అక్రమ అరెస్టులతో కానీ లేకుండా ఉంటే పోలీసు అణచివేత ధోరణితోటి కానీ ఎప్పుడు కానీ ఏది కూడా సాధించలేరు. ఈటల రాజేందర్ గెలిచిన తర్వాత కేసీఆర్ గారు పూర్తిగా రాష్ట్రాన్ని వదిలేసి ఈటల రాజేందర్ గారి మీదనే ఫోకస్ పెట్టింది. ఎందుకనంటే ఆయన ముఖం అసెంబ్లీలో కనబడద్దనే ఒక ఆలోచన కొద్దీ ఆయన ముఖం అసెంబ్లీలో కనబడు కాదు నాయన, నీ ముఖమే రానున్న 23లో జనాలు కనబడకుండా చేస్తారు. దానికి నిదర్శనం ఈ వ్యవస్థ అంతా కనబడతా ఉన్నది. 4 రాష్ట్రాలకు గెలిచిన తర్వాత పూర్తిగా నువ్వు హాస్పిటల్ పాలైనావు. ఇంకా 4 రోజులు ఉంటే పూర్తిగా పడుకొని నీ కొడుకును సీఎం చేసే ఆలోచనలు ఉన్నావు. తెలంగాణ 4 కోట్ల ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఈ అరెస్టులతోటి ఈ పోలీసులతోటి భయభ్రాంతులు చేస్తే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడరు. నువ్వు ఎంత అణిచివేస్తే అంత ముందుకెళ్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.